గ్రహగతుల్లో వచ్చిన మార్పుల కారణంగా పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఏర్పడిన అష్టగ్రహ కూటమి నుంచి ప్రజలకు ఎటువంటి అరిష్టం కలగకుండా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ ఇరవై రెండు రోజుల పాటు జరిగిన శ్రీరామకోటి హవన మహాక్రతువు తిరువూరు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో పురాతన srivenkateswara స్వామి ఆలయంలో నిర్వహించారు. ఇక్కడ శ్రీరామకోటి స్తూపం ఒకటి దర్శనమిస్తుంది. దీన్ని పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో పంతొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి తొమ్మిది రెండు పంతొమ్మిది వందల అరవై రెండో తేదీ వరకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ ramanuja జీయర్ స్వామి వారి పర్యవేక్షణలో మహాక్రతువు జరిపి ఈ రామకోటి స్తూపాన్ని ప్రతిష్ఠించారు. దీనివలన భక్తులకు ప్రజలకు కూడా ఎటువంటి అరిష్టం కలగకుండా, అష్టగ్రహ కూటమి నుంచి అరిష్టం కలగకుండా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ నిర్వహించిన ఈ మహాయజ్ఞంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ రామకోటి స్తూపాన్ని ప్రతిష్ఠించారు. ఈ రామకోటి హవన మహాక్రతువు గుర్తుగా ఉన్నటువంటి ఈ రామకోటి స్తంభం ఇప్పటికీ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని పురాతన వెంకటేశ్వర